Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఈ రోజు అసెంబ్లీ సమావేశాల వేదిక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పారిశ్రామికరణ, రాష్ట్ర అభివృద్ధి గురించి ప్రస్తావిస్తూ దాదాపు 3,75,000 కోట్ల రూపాయలని పెట్టుబడుల రూపంలో పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారు. అదేవిధంగా 3,73,000 చిల్లర ఉద్యోగాలు కూడా యువతకు రాబోతున్నాయని చెప్పి కూడా ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదాన్ని, అంబాన్ని, రిలయన్స్ ని మొత్తాన్ని మేమే తీసుకొచ్చి ఇక్కడ పరిశ్రమలు స్థాపించాము, మేమే పరిచయం చేశాము ఏపీకి అని చెప్పి ఒక పక్కన ఫోటోలు వేసుకొని ఊదర కొడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఈ రోజు షర్మిల, ఆయన సొంత చెల్లెలు షర్మిల టెంకాయల ప్రభుత్వం 5 ఏళ్ళు టెంకాయలతోనే కాలం ముగించిందని చెప్పి షర్మిల కూడా టెంకాయలు పట్టుకొని నిరసన వ్యక్తం చేసింది. ఏపీలో పారిశ్రామికరణ కాదు, మొత్తం అధోగతికి ఏపీని పాలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి షర్మిల కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. ఇదే అంశంపైన మనతో డిబేట్ లో పాల్గొనేందుకు రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. డిబేట్కి నమస్కారం సార్. మధుసూదన్ రెడ్డి గారు చెప్పండి, ఇప్పుడు కడపలో దాదాపు 3 సార్లు చెల్లికి పెళ్లి మళ్ళీ మళ్ళీ అన్నట్టు కడప స్టీల్ ప్లాంట్కి టెంకాయలతో పరిమితం చేశారు. ఇప్పుడు ఈరోజు షర్మిల గారు కూడా బయటకు వచ్చి టెంకాయలతో నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కానీ పరిశ్రమలు మొత్తం నేనే తెచ్చాను, కంపెనీలు మొత్తం నేనే ఆహ్వానించాను, ఎన్ని చెప్పుకుంటూ వస్తున్నాడు. 5 ఏళ్ళలో ఏం కంపెనీలు ఆయన తీసుకొచ్చారు, ఎంతమంది సంస్థ ప్రతినిధులతో మాట్లాడి ఆయన ఇక్కడ పెట్టుబడులు తీసుకొచ్చారంటే ఏం చెప్తారు?
నేనే పాయింట్ ఒకటి గుర్తుపెట్టు. 14-19 హయాంలో భారతదేశానికి ఫారెన్ FDI direct ఇన్వెస్ట్మెంట్లో 5 లక్షల కోట్లు వచ్చినాయి. చదువుకున్నోడు ఎవడైనా చూసుకోవచ్చు, FDI investments all over India. దాంట్లో కేంద్ర ప్రభుత్వంలో అప్పుడు ఎన్డీఏలో పార్ట్నర్గా ఉంటే చంద్రబాబు నాయుడు గారు 65,327 కోట్లు ఆ రోజు మనకు వచ్చింది మనం ఒక స్టేట్కి. అది నిజం. అయితే జగన్మోహన్ రెడ్డి కాలానికి వద్దాం, సిగ్గుమాలిన బతుకులు మాట్లాడకూడదు. అసలు ఎఫ్డిఐలు నువ్వు ఎంత తెచ్చావు అంటే 19 నుంచి 24 మధ్య కాలంలో, ఇది మన తప్పుడు లెక్క చెప్తే కుదరదు కదా. నువ్వు ఏది చెప్పినా నీ పక్షి ఛానలు, నీ పక్షి పేపరు, నీ అవినీతి పత్రిక, అవినీతి కంపు రాష్ట్ర ప్రజల మీద దుద్దితే ఉడండవు. కేవలం వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత, యువజన శ్రామిక రైతు పార్టీ వచ్చిన తర్వాత ఎఫ్డిఐలు వచ్చింది 2,114 కోట్లు. సిగ్గు అనిపించటంలో యాజ్ ఏ ముఖ్యమంత్రిగా సిగ్గు అనిపించటంలో చెప్పరాదు బయటకు వచ్చి ఎఫ్డిఐలు ఎంత వచ్చినాయి, ఇది ఇండెక్స్. సో నేనంటుండే పాయింట్ ఏంటంటే, నువ్వు తెచ్చిన కంపెనీలు ఏంటో చెప్పి, ఒక కంపెనీ పేరు చెప్పి ఒక 10,000 ఉద్యోగాలు ఇచ్చాం. మనం ఇచ్చిందంటే వాలంటీర్ జాబ్లే కదా. ఆ వాలంటీర్ ఉద్యోగాలు కూడా దేనికి? సాక్షి పేపర్ అమ్ముకోవటానికి, సాక్షి పేపరు ఆ పక్షి పేపర్ని సర్క్యులేట్ చేసుకోవటానికి, అవినీతి ద్వారా డబ్బులు సంపాదించడానికి. ఆ సచివాలయం తప్ప ఇంకా మిగతా పొడిచి కొట్టలు కట్టింది. ఇప్పుడు మనం డిఎస్సి అన్నాడు, ఒక్క నోటిఫికేషన్ కూడా లేదుగా.
అన్ని రంగాల్లో ఒకప్పుడు 77వ దశకంలో టిఎన్ అంటారు, తరిమెళ్ళ నాగిరెడ్డి గారు తాకట్లో భారతదేశం అని చెప్పి ఒక పుస్తకం రాశాడు. ఇప్పుడు నేనేమంటున్నానంటే వీడి గురించి ఒక పుస్తకం రాయాల, తాకట్లో ఆంధ్రప్రదేశ్. దాన్ని నేను ఎందుకు అంటున్నానంటే ఈ తాకట్లో ఆంధ్రప్రదేశ్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేసి అసలు దాంట్లోకి వెళ్దాం. దివేష్ గారు, ఒక అసెంబ్లీలో సాక్షిగాని కాదు ఎవిడెన్స్తో చెప్తున్నా నేను. తాకట్లో ఆంధ్రప్రదేశ్ అని ఎందుకు అంటున్నానంటే విశాఖపట్నంలో విశాఖపట్నంగా మార్చాడు, విశాఖపట్నాన్ని విశాఖపట్నంగా మార్చాడు. దాంట్లో గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీ దివేష్ గారు 24 ఎకరాలు తాకట్టు పెట్టి 359 కోట్లు తెచ్చాడు. ఏం అవసరం వచ్చింది? నీ సాక్షి పేపర్కి ఇచ్చుకోవడానికి తాకట్టు పెట్టావా? దాన్ని నేను అడగతుండా. తర్వాత డైరీ, విశాఖపట్నంలో డైరీ ఫార్మ్స్కి సంబంధించిన ల్యాండ్ 30 ఎకరాలు తాకట్టు పెట్టి 309 కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు. తర్వాత గవర్నమెంట్ ఐటీఐ కాలేజీని తాకట్టు పెట్టి 17 ఎకరాలు తాకట్టు పెట్టి 270 కోట్ల రూపాయలు తెచ్చాడు. తర్వాత పోలీస్ క్వార్టర్స్ 9 ఎకరాలు తాకట్టు పెట్టి 215 కోట్ల రూపాయలు తెచ్చాడు. తర్వాత ఇది అమ్మ బడవ వికలాంగులు వాళ్ళ భూమి డిజేబుల్ పర్సన్స్ సంబంధించిన ట్రైనింగ్ అది కల్చరల్ ఎన్ని ఉంటే 19 ఎకరాలు తాకట్టు పెట్టి గుడ్డోళ్ళదే హ్యాండిక్యాప్టెడ్ వికలాంగులు కూడా వదల నీచ నికృష్టుడు 157 కోట్లు తెచ్చాడు. తర్వాత సెరికల్చర్, ఈ సెరికల్చర్కి సంబంధించింది 6 ఎకరాలు తాకట్టు పెట్టి 47 కోట్లు అప్పు తెచ్చిండు. తర్వాత తహసీల్దార్ ఆఫీసు, మండల మేజిస్ట్రేటు 1 ఎకరా తాకట్టు పెట్టి 34 కోట్లు తెచ్చిండు లక్ష్మణ్. ఈ 2700 కోట్లు జస్ట్ లైక్ ఎగ్జాంపుల్ విశాఖపట్నం అని చెప్పా. ఈడ మాట్లాడేది అంటే అసలు ఆస్తులు తాకట్టు పెట్టడం ఏంట్రా? ఎంఆర్ఓ ఆఫీస్ తాకట్టు పెట్టడం ఏంది డివిఎస్ గారు? గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ తాకట్టు పెట్టడం ఏంది? పోలీస్ క్వార్టర్లు తాకట్టు పెట్టడం ఏంది? అందుకే నేనన్నది టిఎన్ గారు ఓరకనల తరిమెల నాగిరెడ్డి గారు, అనంతపురం రాయలసీమ రెడ్డి గారు, ఆయన చెప్పిండు తాకట్లో భారతదేశం అంటే ఇప్పుడు నాకు గుర్తొచ్చింది. ఏది నా డేట్ ఆఫ్ బర్త్ అప్పుడు 77 నా డేట్ ఆఫ్ బర్త్, తాకట్లో ఆంధ్రప్రదేశ్. పోనీ అప్పులు ఎంతరా అంటే ఇక్కడ 10,86,566 కోట్లు. ఎవడు చేసినప్ప, దేనికి చేసినవు, ఎవడికి ఇచ్చినవు? ఆ డబ్బు లెక్క పత్రం చెప్పరాదా? జీతాలకి ఎంత ఇచ్చినవు, సంక్షేమ ముసుగులో ఎంత ఇచ్చినవు, మిగతా డబ్బు లెక్క చెప్పరా? ఇది అడగాల్సిన పాయింట్. ఇంక నువ్వు ఫైనల్గా ఏమన్నావు? స్టీల్ ప్లాంట్ ఎత్తావు, కడప స్టీల్ ప్లాంట్. ఎవడమ్మా ఇవాళ అనంతపురం జిల్లాలో ఓరుంటే ఓబులాపురం మైను గాలి జనార్దనుడితో చేతి కలిపి నాకేసింది మీ నాన్న కదా, మహామేత కదా, దాని గురించి చెప్పు. ఏదైనా ఒక దేశం బాగుపడాలంటే ఏం చేయాలి లక్ష్మణ్? ఓరు ద్వారా వస్తువులు తయారు చేసి వస్తువులు ఎక్స్పోర్ట్ చేసుకుంటారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఆ రోజున్న యూపీఏ గవర్నమెంట్లో రాజశేఖర్ రెడ్డి చక్రం తిప్పతా, గాలి జనార్దన్ రెడ్డి పెద్దన్న ఇప్పుడున్న ఈ అన్న ఇద్దరు కలిసేసి ఓబులాపురం మైన్స్ని దోచేసింది ఎవడో మీ అయ్య కాదు. ఆ రోజు ఇది కూడా పాయింట్ చెప్తానండి. కడపలో స్టీల్ ప్లాంటు కొబ్బరికాయ కొట్టింది ఎవడు? మహామేతని నీ అబ్బ కాదు, బిల్ బ్రహ్మణి ఇండస్ట్రీస్ లిమిటెడ్. ఏమైంది ఆ స్టీల్ ప్లాంట్? ఏమైంది? కట్టింది మీ నాయన, పోనీ మీ అన్న కట్టిండా? 14,500 ఎకరాలు ఎయిర్పోర్ట్, స్టీల్ ప్లాంట్కి 10,500 ఎకరాలు. తర్వాత దివేష్ గారు ఒక ఎయిర్పోర్ట్, సపరేట్ ఎయిర్పోర్ట్ కోసం గాలి జనార్దన్ రెడ్డి గారికి అది ఒక 4,000 ఎకరాలు, మొత్తం 14,500 ఎకరాలు ఎంఏఓ కుదుర్చుకున్నారు. ఆ రోజు అన్న ఈడీ సిబిఐ కేసులు ఇరుక్కునే నాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి కాగ్ అప్పుడు కంప్యూటర్ అండ్ ఆడిటర్ జనరల్ తప్పు పట్టబెట్టి 2011వ సంవత్సరము మార్చి 31లో దాన్ని రద్దు చేసిండు కిరణ్ కుమార్ రెడ్డి. ఆనాడు చేసింది కాంగ్రెసు. అయ్య చేసిన తప్పును సరి చేసినోడు కిరణ్ కుమార్ రెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. ఆయన్ని అడిగితే చెప్తారు 14,500 ఎకరాలు డివిఎస్ గారు. ఏ 20,000 కోట్లు భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీ మీద ఎందుకు పోలేదు?
ఎస్, అవును.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. మీరందరూ రాయలసీమ స్టీల్ ప్లాంట్ అని శంకుస్థాపన చేసిండు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఆధ్వర్యంలో. అన్నొచ్చి ఏం చేసిండు? దాన్ని సెటిల్మెంట్ ప్లాంట్ చేసిండు. జత్వానీని రేపు కేసులో ఇరుక్కోనుంటే సెటిల్మెంట్ ప్లాంట్గా మార్చినడు ఎవరు? ఆనాడు అయ్యా, ఈనాడు అన్న. అయ్యా అయ్య పుత్రుడు, అయ్యా అన్న కలిసి రాయలసీమనికి నాశనం చేసిన వాళ్ళు ఎవరు?
అవును.
మీ కుటుంబమే రాయలసీమకు దరిద్రం పట్టిన దరిద్రం.
ఓకే.
ఎంతమంది ముఖ్యమంత్రులు రాయలసీమ నుంచి వెళ్ళినా కూడా మీ అంటే దోపిడీ కుటుంబం ఇంకొకటి ఉందా అంటుండ రాయలసీమలో. ఇవాళ కోట్ల విజయభాస్కర్ 2 సార్లు ముఖ్యమంత్రి చేయలేదా? నీలం సంజీవ్ రెడ్డి 2 సార్లు ముఖ్యమంత్రిగా చేయలేదా? నేదురుమల్లి అటు వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేయలేదా? తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేయలేదా? ఇంతమంది రాయలసీమలో ముఖ్యమంత్రిగా చేయకపోతే, ఎవడు దోపిడీ చేయకపోతే నీ కుటుంబం ఎందుకో రాయలసీమ గజ దొంగ కుటుంబంగా మిగిలిపోయింది?
అవును. ఎస్.
మాట్లాడటానికి కొద్దిగన్నా ఉండాలా. ఆ రాయలసీమకు పట్టిన దరిద్రమే వాళ్ళ కుటుంబం అని మాత్రం నేను చెప్పగలను. నేను ఒకటే చెప్తాను దివేష్ గారు, ఒక మాట చెప్తాను. జగన్మోహన్ రెడ్డి నిజమైన వ్యాపారవేత్త, నిజమైన పొలిటీషియన్ అయితే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాల.
ఓకే.
ఎట్లా మాట్లాడాలంటే, యాజ్ ముఖ్యమంత్రిగా చేసావు, నువ్వు బిజినెస్ మ్యాన్, నువ్వు బిజినెస్ పెద్ద తోపటి బిజినెస్ మ్యాన్గా నేను అడుగుతుండా. ఇంజనీరింగ్ గూడ్స్లో భారతదేశం యొక్క జీడిపిలో మన పాత్ర ఎంత?
ఓకే.
జెమ్స్ అండ్ జ్యువెలరీస్ అంటాం, జెమ్స్ అండ్ జ్యువెలరీస్ దాంట్లో మన యొక్క పాత్ర ఎంత? తర్వాత ఆర్గానిక్ అండ్ ఇనార్గానిక్ కెమికల్స్లో మన పాత్ర ఎంత?
ఓకే.
తర్వాత డ్రగ్స్ అండ్ ఫార్మాస్యూటికల్ రంగంలో మన పాత్ర ఎంత? ఎలక్ట్రానిక్ గూడ్స్లో మన పాత్ర ఏంటి? ఇంజనీరింగ్ గూడ్స్లో మన పాత్ర ఏంటి? తర్వాత రెడీమేడ్ గార్మెంట్స్ ఆఫ్ ఆల్ టెక్స్టైల్స్కి సంబంధంలో మన పాత్ర ఏంటి? తర్వాత లెదర్ మ్యానుఫ్యాక్చరింగ్లో మన పాత్ర ఏంటి? నేను చెప్పినటువంటి ఈ పారామీటర్స్లో పక్కనున్న తమిళనాడు, పక్కనున్న కర్ణాటక, మన బోర్డర్ పంచుకున్న తెలంగాణలతో కంపేర్ చేసుకుని నువ్వు చెప్పు, IT రంగంలో నువ్వు సాధించిన ప్రగతి ఏంటి? నేను చెప్పిన ఈ రంగాల్లో పక్కనున్న తమిళనాడు ఎలాగా ఉంది, మహారాష్ట్ర కూడా వద్దు, గుజరాత్ కూడా వద్దు, మనతో బార్డర్ పంచుకున్నటువంటి ఏ అయితే 1 2 3 4 5 6 7 8 సెక్టార్లు నేను చెప్పానో, ఈ 8 సెక్టార్లలో మన పాత్ర ఏందో నువ్వు కానీ చెప్పగలిగితే నీకు డీబీటీ అంటే దోచుకోవడం, మొన్నే చెప్పినా నేను.
ఓకే.
బి అంటే బాదుడే బాదుడు బాత్తం, ప్రశ్నించిన బాత్తం, ట్యాక్స్ వసూలు చేయటం, ఇదే కదా నీ పథకము, డీబీటీ పథకము. నేను చెప్పిన దాంట్లో ఏమన్నా మహారాష్ట్రతో కంపేర్ చేస్తావా, తమిళనాడుతో కంపేర్ చేస్తావా, గుజరాత్తో కంపేర్ చేస్తావా? నేను చెప్పిన 8 పారామీటర్ల గురించి చెప్పగలడా? పోనీ నీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గొప్ప ఇంజనీర్ కదా, చెప్పండి. ఎందుకు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు? ప్రతిపక్షం అంటే ప్రజల పక్షం, ప్రతిదీ కక్షతో మాట్లాడటమేనా? ప్రతిదీ కక్షతో మాట్లాడటమేనా? ఇప్పుడు ప్రతిపక్షం అంటే దాన్ని ఎడగొట్టండి పదాన్ని, ప్రతి కక్ష, ప్రతి ఓడు మీద కక్షతో మాట్లాడటమేనా? రాష్ట్ర ప్రయోజనాలు పట్టవా? ఏడు మామూలుగా చూసుకుంటే నేను ఆశ్చర్యపోయే విషయాలు చాలా ఉన్నాయి సార్. ఈరోజు దివేష్ గారు ప్రజల్లో పోవాలా. ఈరోజు ఒక రిపోర్ట్ ఉంది, NABARD all India rural financial inclusion survey చేశారు దివేష్ గారు. దాదాపుగా నా దగ్గర 20 రాష్ట్రాల రిపోర్ట్లు ఉన్నాయి. తలసరి ఆదాయము ఎంత చూపించాడంటే ఆంధ్రప్రదేశ్కి 11,037 రూపాయలు ఇంటూ 12 రూపీస్ క్యాలిక్యులేషన్ చేస్తే డివేష్ గారు 1,32,444 రూపాయలు వస్తుంది. యాజ్ నా సొంత కవిత్వం కాదు, నాబార్డ్ రిపోర్టే చెప్తున్నా నేను. రాష్ట్రం అప్పు వచ్చేసరికి 10,86,566 కోట్లు రాష్ట్రం అప్పు. 6 కోట్ల జనాభాకి వేసాను నేను క్యాలిక్యులేషను. 6 కోట్ల ఆంధ్రుల కింద వేస్తే ఒక మనిషి ఆదాయము 1,81,094 రూపాయలు. అంటే డెఫిసిట్ ఎంత ఉంది? 48,650 రూపాయలు డెఫిసిట్ ఉంది. అంటే వాడు బట్టలు కట్టుకోబడలే, వాడు హాస్పిటల్ ఖర్చు పెట్టుకోబడలే. ఈ లెక్కని ప్రజల్లోకి ఇంత అప్పు చేసి, నేను అందుకే అన్నదే తాకట్లో ఆంధ్రప్రదేశ్ అని పెట్టేసి ఈడు దోచేసి ఆఫ్రికా ఖండంలో దాచేస్తే ఈ డబ్బుని రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా తెగనెక్క తెప్పకుండా నేను తెప్పిన ఈ లెక్క తప్పని ఎవరని చెప్పానండి.
ఓకే.
నేను అనేది 11,037 రూపాయలు. నేను యూపీది కూడా క్యాలిక్యులేషన్ చేసిన సార్, యూపీది సార్, యూపీది జిఎస్డిపి మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే యూపీది క్యాలిక్యులేషన్ చేసినప్పుడు కూడా 22 కోట్లు పాపులేషను, 25 లక్షల కోట్లు జిఎస్డిపిలో వాళ్ళ పాపులేషన్తో క్యాలిక్యులేషన్ చేయండి యూపీది. అంటే ఏ రకంగా చూసినా కూడా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి అప్పులు కుప్పగా మార్చేసి ఇప్పుడిప్పుడే అడుగులేస్తూ మళ్ళీ దాన్ని సరిదిద్దాలని పెద్ద ఆయన అనుకుంటుంటే సిగ్గనిపించటంలే.
అవును.
ఒక సంవత్సరం ఎటన్నా బోరా దేశం వదిలిపెట్టి దరిద్రం పోద్ది రాష్ట్రానికి. ఒక 2 సంవత్సరాల తర్వాత రా, నువ్వు పెగ్గలిగేది ఏదన్నా ఉంటే పీకు.
అవును.
ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో పెట్టుబడులు రాకూడదని ఈ సైకో సైన్యం ద్వారా సోషల్ మీడియా ద్వారా అలజడులు సృష్టించేసి రాష్ట్రానికి పెట్టుబడులు రాదని కంకణ ఇటువంటి నీచి కమేన్గాడు రాష్ట్రంలో ఉండటమే మనం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. ప్రతిపక్షం అంటే ప్రజల పక్షంతో కొట్లాడాలా, కావాల్సింది అడుగు.
ఎస్.
ఇప్పుడు అమ్మాయి స్టీల్ ప్లాంట్ పెట్టమని తప్పు లేదా, అడగటంలో తప్పు లేదు, కానీ పద్ధతిగా అడుగు. నువ్వు ప్రతిదీ కక్షతో ప్రతిదీ ఫ్యూడల్ మెంటాలిటీతో మాట్లాడుతుంటే తుఫు అని వస్తున్నారు. డివేష్ గారు పరిశ్రమలు అన్నారు కాబట్టి లక్ష్మణ్ నేను చెప్తాను, 10 పాయింట్లు ఉంటాయి. ఏదన్నా ఒక కన్క్లూజన్కే చెప్తున్నా, ఒక 10 పాయింట్లు ఉంటాయి.
Conclude. Okay.
ఈ 10 పాయింట్లు లేనిది నీకు పరిశ్రమలు రావు.
Okay.
ఈ నాకున్న అనుభవంతో చెప్తాను ఈ మాట. ఒకటి market research and feasibility study, point 1.
Okay.
2 regulator and compliance, 3 location strategy, 4 taxation and incentives, 5 వచ్చి హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంటు, 6 వచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ సప్లై చైను, 7 వచ్చి కల్చరల్ అడాప్షన్ అండ్ కార్పొరేట్.
Okay.
ఇది చాలా కీలకమైన point, cultural adoption and corporate. 8 finance and funding, 9 partnership and joint ventures, 10 government licence and support. ఈ 10 పాయింట్లు ఏ కంపెనీ అయినా చూస్తుంది. దీంట్లో సబ్ పాయింట్లు ఉంటాయి. నేను ఎందుకన్నానంటే ఈ పాయింట్ 7వ point cultural adaption and corporate అంటే కల్చర్ అంటే అక్కడ ఉన్న స్వభావం కూడా చూస్తారు. ఇక్కడ మనుషులు ఎటువంటి వాళ్ళ, ఇక్కడ ఏమన్నా ధర్నాలు చేస్తారా, దాడి చేస్తారా, ఇలా సైకాలజీ ఎలా ఉంది, ఇవన్నీ కూడా టీములు టీములుగా ఇడిపోయి మొత్తం రీసెర్చ్ చేస్తారు. తర్వాత ఇక్కడ ఇంకోటి ఉంది, partnership and joint venture. Schedule పాలసీలో ఖచ్చితంగా భారతీయ పార్ట్నర్ ఒకడు ఉండాలా, ఎంత ఎఫ్డిఐ వచ్చినా కూడా లోకల్ పార్ట్నర్ ఒకడు ఉండాలా. దీన్ని ఒకడు చూస్తారు ఎవరు పార్ట్నర్గా ఉన్నాడు. వోక్స్ వ్యాగన్ ఎందుకు పోయింది? పార్ట్నర్షిప్ అడిగినందుకు కదా. వోక్స్ వ్యాగన్ పోయింది, బొత్స సత్యనారాయణ పార్ట్నర్షిప్ అడిగిండు వోక్స్ వ్యాగన్లో, నీ పార్ట్నర్షిప్ లేదు పాడు లేదు పోరా అన్నాడు. తర్వాత ఇంకోటి ఉంది government licence and support. Government support కూడా ఉండాలా. గవర్నమెంట్ సపోర్ట్ లేకపోతే, రోడ్లు బాగా లేకపోతే, కరెంటు టయానికి రాకపోతే, ఇవన్నీ గవర్నమెంట్ సపోర్ట్. ట్యాక్సేషన్, ఇప్పుడు ట్యాక్సేషన్ అండ్ ఇన్సెంటివ్స్ కూడా అడుగుతారు కదా. పక్క రాష్ట్రం కూడా మనం ఏడు ట్యాక్సేషన్ ఇస్తుంటే.